మనమా జాకెట్లు కుడతాం, మిడ్డీలు కుడతాం అనకూడదు, కానీ చిన్నపిల్లల చెడ్డీలు కలిపి కుడతాం రా. మరి అందరు రెడీమేడ్ రెడీమేడ్ అంటుంటే మరి ఏం చేస్తాం? మనకి పని ఇప్పుడు కరువు తెచ్చిపడే నీకేలా సాయంత్రం కుట్టి పడేస్తాను.
అవును రా రౌండ్ జాకెట్ ఇలా కుట్టడం రా.
మరి ఇంకెలా కుడతారా?
ఈ చూడరు ఇది ఒకసారి ఎలా కుట్టారు ఇది?
ఏటైందిరా ఏటైందిరా? ఓరయ్య ఏటుందిరా? వెనక్కి గుండెలు పెట్టాను మోడల్ రా బాబు. మా గురువు గారు చెప్పింది నేను చేస్తాను ఎప్పుడైనా.
అయితే మీ గురువు ఏడు చెప్పాడు రోయ్?
ఏడు చెప్పాడు అంత వేటరా? ఒక మనిషికి మనిషికి సాయం ఉండాలట. భగవంతుడు మనకు ఒక పుణ్యం ఇస్తాడట. మా గురువు చెప్పిన మాట అది.
మీ గురువు చెప్పాడు బాగుందిరా, కానీ జాకెట్ వేసుకునేటప్పుడు వెనక్కి గుండీలు అయితే అది ఎలా తీసుకుంటుంది, ఎలా వేసుకుంటుంది ఇదే?
మనిషికి మనిషి సాయం వస్తుంది. ఇప్పుడు ఆ జాకెట్ వేసుకున్నప్పుడు గుండెలు వేయడానికి ఒకరు, తీయడానికి ఒకరు సాయం వస్తుంటారా లేదా?
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సాయం వస్తుంటారు కదా. మరి మా గురువు చెప్పింది నేను పాటించాను లేదా? అందుకే అక్కడ గుండీలు ముఖ్యం కాదు, మనం పది మందికి సాయం చేస్తాం లేదా కావలేదు అది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
చెప్పాడని మంచి సలహా పాటించావు, కానీ అది మాత్రం జాకెట్ వేసేసరికి మాత్రం వెనక్కి ఉన్న చేతులు మరి ముందుకు సాక్కొంత నిరవే, చేతులు మరి ముందుకు సాక్కొంత నిరవే.